Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు DV కృష్ణారెడ్డి వ్యక్తిగత సహాయకులు సౌమ్యులు, మా స్వచ్ఛంద సేవా సంస్థలకు అత్యంత సన్నిహితులు మామిడాల సాయి కుమార్ సర్వైకల్ శస్త్రచికిత్స జరిగి కావలిలోని వారి స్వగృహమునందు విశ్రాంతి తీసుకున్న సందర్భంగా వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా ఆధ్వర్యంలో వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు సాయి కుమార్ని కలుసుకొని పరామర్శించి ఆరోగ్యం గురించి విచారించి వైద్యుల సలహాలు సూచనలు పాటించి కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని ఆరోగ్యంను జాగ్రత్తగా చూసుకోవాలని మనోధైర్యంను కల్పించి త్వరగా పూర్తి స్థాయిలో కోలుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా, రత్నమ్మ ఫౌండేషన్ ఎంవి ప్రసాదరావు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఎం అజిత్ బాబు, హ్యాపీ సేవా సంస్థ సయ్యద్ గనీ బాషా, సంయుక్త సేవా సంస్థ జి సురేంద్ర, ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్ దామా మధుసూదన్ రావు, జాగో జమీర్, ఘంటసాల రామచంద్రయ్య తదితరులు హాజరై పరామర్శించడమైనది.
ఈరోజు కావలి గౌరవ శాసనసభ్యులు ప్రియతమ నాయకులు DV కృష్ణారెడ్డి గారి పిఏ గారు సాయి కుమార్ మాకు అత్యంత సన్నిహితులు, ప్రేమాభిమానులు. ఈ మధ్యకాలంలో వారి ఆరోగ్యం బాగలేక సర్వైకల్ వ్యాధితో బాధపడు శస్త్రచికిత్స చేయించుకొని ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకుంటున్న సందర్భంలో కావలిలో వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు అందరూ కలిసి సాయి కుమార్ గృహానికి విచ్చేసి వారిని పరామర్శించి వారి యొక్క క్షేమ సమాచారాలను కనుక్కొని ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని మీరు త్వరగా కోలుకోవాలని, మరి రాబో రోజుల్లో మీ యొక్క సేవలు ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందించాలని కోరుకుంటూ మా స్వచ్ఛంద సంస్థల అందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారి కుటుంబ సభ్యులకు కూడా సూచనలు సలహాలు ఇచ్చి వారిని పరామర్శించడం జరిగింది.
హలో హలో, నమస్కారం అండి. ఆ,
Okay.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.